నగరంలోని 15వ డివిజన్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి 7.44 కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్లు బాలినేని శచీదేవి తెలిపారు. మహిళలతో మమేకం, స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా 15వ డివిజన్ పరిధిలోని అపార్ట్మెంట్లో వైసీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అపార్ట్మెంట్లోని ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు, ఒంగోలుకు చేసిన అభివృద్ధి గురించి ప్రజలకు శచీదేవి వివరించారు. వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఒంగోలు అభివృద్ధి చేయలేదని ప్రతిపక్ష పార్టీ విమర్శించడంలో పసలేని ఆరోపణలు మాత్రమేనన్నారు. ప్రతి డివిజన్లో చేసిన అభివృద్ధి ప్రజలకు తెలుసని, ప్రతిపక్ష పార్టీ వాళ్లు కావాలని ఎన్నికల ఓట్ల కోసం అలా మాట్లాడుతున్నారు తప్ప నిజం లేదన్నారు. చేసిన అభివృద్ధి ప్రజలకు తెలుసన్నారు. 15 డివిజన్లో 7 కోట్లకు పైగా అభివృద్ధి పనులు చేశామని, 399 ఇళ్ల పట్టాలు ఇచ్చామని, ఇంకా ఇళ్ల పట్టాలు లేని వారికి గెలిచిన వెంటనే పట్టాలు ఇస్తామన్నారు. అటు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించిన వైసీపీ ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించాలన్నారు. కార్యక్రమంలో division corporator Chintapalli Gopi, division అధ్యక్షులు ఆనం శ్రీనివాసులరెడ్డి, కేవీ ప్రసాద్, అంజమ్మ, సుమతి, సుతారం సుధా, శేషమ్మ, రమణమ్మ, షర్మిల, విమల, మేదర కార్పొరేషన్ చైర్మన్ కేతారి లలితా నాంచారమ్మ, నగర అధ్యక్షురాలు సువర్ణ, అంజమ్మ, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 15వ డివిజన్లో ప్రచారం చేస్తున్నాము. ఆల్రెడీ ఇక్కడ ఈ డివిజన్లో 7 కోట్ల వరకు అభివృద్ధి జరిగింది. పార్క్, డ్రైనేజ్ కానీ, రోడ్లు, గ్రీన్ బెల్ట్ ఇవన్నీ చేశారు. ప్రతిపక్షాలు అభివృద్ధి చేయట్లేదు అంటున్నారు. ప్రతి డివిజన్లోనూ చాలా వరకు అభివృద్ధి జరిగింది, జనాలకు తెలుసు. 390 పట్టాలు కూడా ఇచ్చున్నాయి, ఇంకా ఇవ్వాల్సినవి మళ్ళీ పెట్టుకోమని చెప్తున్నాము. పట్టాలు రేపు గెలిచినాక మళ్ళీ వాసు గారు ఇల్లు కూడా కట్టిస్తారు అందరికీ. అందరూ మా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, తప్పకుండా గెలిపిస్తామని చెప్తున్నారు. ప్రజల స్పందన బాగుంది, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, తప్పకుండా వేస్తామని చెప్తున్నారు.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఈరోజు మన డివిజన్లో దాదాపు 7,44,00,000 వరకు పనులు చేపట్టాము. అదేవిధంగా 390 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా లేని వాళ్ళు కూడా ఎవరు పట్టాలు లేకుండా ఉండకూడదనే ఉద్దేశంతో అందరినీ పట్టాలు పెట్టుకోమని కూడా చెప్పాము. రాబోయే 90 రోజుల్లో కూడా మళ్ళీ మన గవర్నమెంట్ రాగానే మిగతా వాళ్ళందరికీ పట్టాలు ఇస్తే కార్యక్రమాన్ని చేస్తామని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా పట్టణంలో మన 15వ డివిజన్లో 1వ లైన్ నుంచి రామ్నగర్ 1వ లైన్ నుంచి 10వ లైన్ వరకు దాదాపు 70 లక్షల రూపాయలతోటి గ్రీన్ బెల్ట్ నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా డ్రైనేజీ 70 లక్షలతోటి డ్రైనేజీ, 9వ లైన్లో కొత్తగా ఒక 75 లక్షలతోటి పార్క్ నిర్మాణం జరుగుతుంది. అభివృద్ధి పనులు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు రామ్నగర్ కానీ అన్నవరపాడు కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మేము చేశాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మన గవర్నమెంట్ గెలిపిస్తే ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ.